ఆగు. బీసీల ఐక్యత వర్ధిల్లాలనండి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ ఎస్టీ ఎస్సీల ఐక్యత, బీసీ ఎస్టీ ఎస్సీల ఐక్యత, బీసీల ఐక్యత. బీసీ న్యాయమైన కోరికలు తీర్చాలి. బీసీల న్యాయమైన కోరికలను, బీసీల న్యాయమైన కోరికలను చెప్పు. జై బీసీ.
జై బీసీ.
అటు కొంతమంది వస్తారా? అటు రండి కొంతమంది. అందరు మంచిగా వస్తారా? ఓకే. ఆగు. బీసీల ఐక్యత వర్ధిల్లాలనండి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ ఎస్టీ ఎస్సీల ఐక్యత, బీసీ ఎస్టీ ఎస్సీల ఐక్యత, బీసీల ఐక్యత. బీసీ న్యాయమైన కోరికలు తీర్చాలి. బీసీల న్యాయమైన కోరికలను, బీసీల న్యాయమైన కోరికలను చెప్పు. జై బీసీ.
జై బీసీ.
మీ నాలుగు సంతకాలు పెట్టేస్తే అదే అయిపోద్ది, ఇది అయిపోద్ది. ఒరేయ్, వాళ్ళు అసలు మీరు ఎప్పుడు వస్తారా అని చూస్తారు. మీరు ఎప్పుడు వస్తారా అని చూస్తారు.
దేనికి?
లెటర్. తెలంగాణ బంద్, రాష్ట్ర బీసీ బంద్. యూపీఎస్ఆ? స్కూల్ యూపీఎస్ఏగా?
పిఎస్.
పిఎస్ఆ?
యూపీఎస్ అంటే మరి సెవెంత్ క్లాస్ వస్తుంది.
పిఎస్.
ఇంగ్లీష్లో రాస్తారు. ఓకే.
అడుగుతాను ఇప్పుడు అందరికి ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళంతా ఎన్నికల స్ట్రాటజీ, దానివల్ల 2026లో చేద్దాం అంటారు.
కానీ అసలు మోర్ దాన్ పీపుల్స్ మొత్తం బీసీ వాళ్ళే ఉన్నారు.
అవును.
ఇక్కడ చూసినా కానీ అసలు బీసీ వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలరు అన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ మాటలు చెప్పాలి.
ఇంటికే పోండి, ఎవరు ఇంటికే పోండి. రాజేష్ గారు ఉంటారు, అది కూడా పంపిస్తారు.
ఈ లోపల దీక్షిత్ నువ్వు ఆ గది మొత్తం తలుపులు తాళాలు వేసుకురా. తలుపులు కిటికీలు పెట్టి లైట్ ఫ్యాన్ బంద్ చేసి, లైట్ ఫ్యాన్.
మన బీసీలకు అన్యాయం జరుగుతుందని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలు సహకరించినాయి, అన్ని పార్టీలు బీసీ బంద్కి సహకరించినాయి కాబట్టి మేము పర్మిషన్ తీసుకున్నాం. ఈరోజు మీరు నేరుగా ఇంటికి వెళ్ళండి, మీకు బంద్ ప్రకటించినాం మేము. మీరందరూ నేరుగా ఇంటికి వెళ్ళండి, మళ్ళీ మీ పేరెంట్స్ ఇబ్బంది పడతారు, జాగ్రత్తగా వెళ్ళండి ఇంటి అందరూ. టేకులపల్లి వాళ్ళు కూడా ఎమ్మటే ఇంటికి వెళ్ళిపోండి.
వెళ్ళిపోవాలి.
Okay, right.
Okay.
కింద కిందే ఊడిదిరా. నీళ్ళతో ఎప్పుడు కుండ లేపొద్దు.
ఎన్నో క్లాస్ సార్ ఇది? Seventh class. BC, ST, SC అంటే తెలుసా మీకు? తెలుసా పిల్లలు? తెలుసా మీకు ఎవరికైనా? బీసీలు, బీసీ క్యాస్ట్ తెలుసా?
మీ క్యాస్ట్ మీకు తెలుసుగా.
బీసీలకు అన్యాయం జరుగుతుందని, బీసీలకి రిజర్వేషన్ తక్కువ ఉందని బీసీ తెలంగాణ వ్యాప్తంగా బంద్ నడుస్తుంది. ఈరోజు మేము ఆ బంద్కు పిలుపునిచ్చినాం, ఆ స్కూల్ కూడా బంద్ చేస్తున్నాం. బీసీలందరికీ న్యాయం జరగాలి, బీసీలకి అన్ని రంగాల్లో ముందుకు పోవడానికి మన ఉద్యమం చేపట్టినాం. ఈరోజు నుంచి మీరు ఇప్పుడు నేరుగా స్కూల్ బంద్ చేస్తున్నాం, ఇంటికి వెళ్ళండి అందరూ.
అందరూ ఇప్పుడు టేకులపల్లి ఉన్నారు, ఆ పిల్లలు కూడా ఎవరు ఇక్కడ స్టే చేయొద్దు, అందరూ ఇంటికి వెళ్ళిపోవాల్సిందే.
అక్కడ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోండి ఎమ్మటే.
ఓకేనా? ఎవరింటికి వాళ్ళు వెళ్ళండి, అవుట్ ఆఫ్ ఉన్నవాళ్ళు.
ఓకే
ఓకేనా? ఓకే.
పిల్లలు, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్కి అన్ని పార్టీలు సహకరించినాయి, అన్ని కులాలు సహకరించినాయి కాబట్టి మన స్కూల్ కూడా ఈరోజు బంద్ చేస్తున్నాం. మీరు నేరుగా ఈరోజు స్కూల్ బంద్ చేస్తున్నాం, నేరుగా ఇంటికి వెళ్ళండి, ఎక్కడ స్టే చేయొద్దు, ఇంటికి వెళ్ళండి. పేరెంట్స్కి మళ్ళీ ఇబ్బంది అయిద్ది, ఎడిపోయారు మా పిల్లలని. మీరు ఇంటికి వెళ్ళండి, మీ సార్తో కూడా మాట్లాడినాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ ఈరోజు. ఓకేనా? ఓకే, వెళ్ళండి పిల్లలు.
ఏ సైలెన్స్ కూర్చో.
మీకు బీసీలు ఎంతమంది ఉన్నారు ఈ స్కూల్ ఇక్కడ? బీసీలు మనకి బీసీలకి, ఎస్టీ, ఎస్సీలకి అన్నిటికీ అందరికీ అన్యాయం జరుగుతుంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంద్ ప్రకటించినాం. మీరు నేరుగా ఇంటికి వెళ్ళిపోండి, ఇప్పుడు ఎక్కడ ఆగొద్దు. మీరు బుక్స్ పట్టుకొని ఇంటికి వెళ్ళిపోండి, మళ్ళీ పేరెంట్స్ ఇబ్బంది పడతారు, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అందరూ అని పర్మిషన్ కూడా తీసుకున్నాం, వెళ్ళిపోండి ఇంటికి. ఓకేనా?
బయట అయితే ఎక్కడా కనపడొద్దు, అందరూ ఇంటికి వెళ్ళిపోవాల్సిందే.
ఓకే
బయట కనపడితే మాత్రం మళ్ళీ క్లాసులో తెచ్చి కూర్చోబెట్టడే.
Okay, right. Telangana బంద్ కాబట్టి బీసీ బంద్ అన్ని పార్టీలు సహకరించినాయి. మీరు నేరుగా ఇంటికి వెళ్ళండి, ఎక్కడ ఉండొద్దు, రోడ్ల మీద కనపడొద్దు.
మనకు లాలే.
ఎవరు రావట్లేదు. కాకపోతే ఈ సంవత్సరం ప్రైవేట్ స్కూల్ నుండి 7th 8th పిల్లలు వచ్చారు. టేబుల్ తండా.
కొంచెం బడ్జెట్ పెంచి కొంచెం ఇవాళ కూడా స్టేట్మెంట్ ఇచ్చిండుగా, బడ్జెట్ పెంచుతున్నట్టు.
పెట్టుకోండి. అయిపోయిందా?
ఓకే, అటు
మళ్ళీ ఫైల్ చేయాలి, వాట్సాప్ పెట్టాలి డిఓకి.
దేని కారణంగా
అప్పటిదాకా వదలరా?
అంటే మా ప్రాసెస్ ఉంటుంది, మీ ప్రాసెస్ మీరు చేసుకోండి.
మనం చేసేస్తాం, మనం వదిలిపెడతాం. కాకపోతే వాతావరణం
ఆ తర్వాత మేము పంపించుకుంటాం. మాకు 11 వరకు మిడ్ డే మీల్ లెక్క ఉంటుంది కదా, ఆ డబ్బులు పెట్టుకోవాలి.
ఆ మీల్స్ కూడా అయిపోయి చేసినాకనే పంపించండి.
స్టార్ట్ చేశారు.
వెళ్ళిపోండి. మళ్ళీ వీడియో లాగుతారు.
మీ పాఠశాల నుంచి కూడా సపోర్ట్ చేయాలి. అందరికీ సెలవు పిల్లగాళ్ళకి చెప్పి బీసీ ఉద్యమం చేయబట్టి ఇక్కడ స్కూలు బంద్ చేస్తున్నామని చెప్పాలి.
జమీలా ఇట.